తెలంగాణలో పలువురు ఐపీఎస్ అధికారులు బదిలీ అయ్యారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. హైదరాబాద్ సిపిగా ఉన్న శ్రీనివాస్ రెడ్డి విజిలెన్స్ డీజీగా బదిలీ అయ్యారు. ఆయన స్థానంలో సివి ఆనంద్ హైదరాబాద్ సిపిగా బాధ్యతలు స్వీకరించనున్నారు. ఇక ఏసీబీ డీజీగా విజయ్ కుమార్ ను బదిలీ చేసింది తెలంగాణ సర్కార్. తెలంగాణలో పలువురు ఐపీఎస్ అధికారులు బదిలీ అయ్యారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. హైదరాబాద్ సిపిగా ఉన్న శ్రీనివాస్ రెడ్డి విజిలెన్స్ డీజీగా బదిలీ అయ్యారు. ఆయన స్థానంలో సివి ఆనంద్ హైదరాబాద్ సిపిగా బాధ్యతలు స్వీకరించనున్నారు. ఇక ఏసీబీ డీజీగా విజయ్ కుమార్ ను బదిలీ చేసింది తెలంగాణ సర్కార్.